మంత్రులు కొండా సురేఖ, వివేక్ వెంకటస్వామి నిర్మల్ జిల్లా బాసరలో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ సముదాయంలో పునరుద్ధరించిన టీటీడీ భవనాన్ని, అడ్మినిస్ట్రేషన్ భవనాన్ని ప్రారంభించారు.
ఈ red border is the temple. దీని చుట్టూ ఎగ్జిస్టింగ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ ప్రాకారాన్ని మెయిన్గా ఎక్స్పాండ్ చేస్తున్నాం. పిండ ప్రదానం అన్నీ చేస్తూ ఉంటారండి, పిండ ప్రదానం అవన్నీ. దానికి ఆపోజిట్గా ఒక eighteen acres of land, temple land ఉంది.
hello, లోపల ప్రెస్ మీట్లో ఉన్నా,
సో ఇక్కడ కొన్ని చిన్న ఫెసిలిటీస్ లాంటివి క్రియేట్ చేద్దామని చూస్తున్నాము.
కాలేదు, పైన ఉన్నా, వస్తున్నా.
ప్లాన్ కాన్సెప్ట్ అండి క్రియేట్ చేసినది. ఈ బ్లూ డాటెడ్ లైన్ ఏదైతే కనిపిస్తుందో ఇది ఎగ్జిస్టింగ్ ప్రాకారము. దాని నుంచి ఈ పెద్దది అవ్వడం కోసమని ఇటువైపు కొండల్ని ఇక్కడ ఉన్న ఎగ్జిస్టింగ్ కోనేరుని కొంచెం ముయ్యాల్సి వస్తుంది. భక్తులు ఇక్కడ రావడానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎంట్రన్స్లోనే ఎగ్జిట్ ఎంట్రీ అవుతుంది కాబట్టి వాళ్ళకు ఒక క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేయబోతున్నాం. సౌత్ ఎంట్రన్స్ సౌత్ ఎంట్రన్స్ తీసేయాలి. ఇది టెంపుల్ చుట్టూ ఉన్న ల్యాండ్ అండి. ట్వంటీ సెవెన్ ఏకర్స్ డెవలప్ చేస్తున్నాం. ఇదేమో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ గోదావరి ఒడ్డు వెళ్ళే రోడ్ మీద. ఇది గోదావరి ఒడ్డు మీద ఉన్న eighteen acres of land. And ఈ ఫోర్త్ పార్ట్ ఏమో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న ల్యాండ్కి ప్రపోజల్ ఇచ్చామండి. అందులో కొన్ని రెవెన్యూ జనరేట్ చేయడానికి, కొన్ని ఏమో ఫెసిలిటీస్ పిల్గ్రిమ్స్ కోసం ఇవ్వడానికి చేస్తున్నాము. వెళ్ళాలని ఉద్దేశం. ఇక్కడ ఎగ్జిస్టింగ్ అక్షరాభ్యాస మండపం ఉంది. ఇక్కడ కూడా వేరే లైన్ అక్షరాభ్యాసాలు చేసుకుని దర్శనం చేసుకోవడానికని ప్లాన్ చేస్తున్నాం. అది కాకుండా ఇక్కడ ప్రసాదాలు ప్రిపరేషన్ అంటే ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్సెస్, లైవ్ పర్ఫార్మెన్సెస్ ఇవ్వచ్చు అని చెప్పి ఒక వేదిక్ స్కూల్ ఒకటి ప్లాన్ చేస్తున్నామండి. వాళ్ళకి డార్మెటరీస్ అండ్ స్టాఫ్.
నేను కొబ్బరికాయలు.
అన్న మీరు వెనక్కి పోతే you type అయిపోతుంది.
మీరు వెనక్కి పోయి మీడియా మీడియా మీడియా.
శాలివాన్ శ్రీ బౌద్ధవతారే రామక్షేత్రే సమర్థమానే చాంద్రమానేన వ్యవహారికశ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఆషాఢమాసే.
మీరు వెనక్కి పోయి మీడియా మీడియా మీడియా.
దివస నక్షత్రేషు యోగేషు దేవతా గ్రహ విశేష.
పెద్ద.